వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలు రావాల్సిందే అంటున్నారు సీఎం జగన్. అంతే ఆత్మవిశ్వాసంతో అందరూ పనిచేయాలని కేడర్కు పిలుపునిచ్చారు. వైసీపీ గెలిస్తే వాలంటీర్ల వ్యవస్థతో సుపరిపాలన అందిస్తామన్నారు. లేదంటే జన్మభూమి కమిటీల అరాచకం మొదలైపోతుందని అన్నారు సీఎం జగన్.
ఇక నేను చేయగలిగిందంతా నేను చేశా. మీ చేతుల్లోకి ఎవ్వడు, ఏ రాజకీయ పార్టీ, ఏ రాజకీయ నాయకుడు ఎప్పుడు ఇవ్వని ఆయుధాలు మీ అందరి చేతుల్లో నేను పెట్టా. ఇక ముందుకు తీసుకొని పోయి ఈ ఎన్నికల్లో గెలిచి రావాల్సిన బాధ్యత ఇక కేవలం మీ మీద, ఈ నలభై ఐదు రోజుల్లో మీరు చేసే ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ మీద మాత్రమే ఆధారపడి ఉంది అని చెప్పి మాత్రం చెప్తా ఉన్నా. ప్రతి ఒక్కరూ కూడా రెట్టించిన ఉత్సాహంతో పోండి. మంచి చేశాం, మంచి చేసి ఓటు అడుగుతా ఉన్నామన్న ఒక గొప్ప సంతృప్తితో పోండి. పోయి ఈసారి మాత్రం లాస్ట్ టైం నాకు నూట యాభై ఒకటి వచ్చాయి, లాస్ట్ టైం ఇరవై రెండు ఎంపీలు వచ్చాయి. ఈసారి మాత్రం నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాల్సిందే. ఆ దిశగానే అడుగులు పడాలి. ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు రావాల్సిందే. ఏ నాయకుడైనా కూడా ఒక అటువైపున ఎనభై మూడు వేల కుటుంబాలకు ఈ స్కీమ్లో ఇన్ని వేల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు, ఈ స్కీమ్లో ఇన్ని వేల కుటుంబాలకు ఇన్ని వందల కోట్లు ఇచ్చామని చెప్పి చెప్తా ఉన్నప్పుడు అటువైపున ప్రత్యర్థికి గుండెల్లో రైళ్లు పరిగెత్తడం ఖచ్చితంగా మానవ్. ఇవాళ జరుగుతూ ఉన్నది కులాల మధ్య యుద్ధం కాదు, ఇవాళ జరుగుతూ ఉన్నది క్లాస్ వార్. గుర్తుపెట్టుకోండి, పేదవాడు ఒకవైపున, పెత్తందారులు మరో.